అమ్మా ఇవ్వక వంద కాపీలు జిరాక్స్ తీయమ్మా ఇంతకు ముందు వీడిని ఎక్కడైనా చూసావా అమ్మా లేదు సార్ ఆయనకేంటి ప్రాబ్లం ఎందుకు కనిపించకుండా పోయారు మతి స్థితితో తిరుగుతున్నాడు అమ్మా ఉదయాన్నే ఫోన్ చేసి నువ్వు లేని బతికలేనన్నాడు ఏం తెర్లీ దీన్ని అందరూ చూసేటట్టుగా నీ కొట్లు ఒకటి పెట్టమంటావా ఐ ఎస్ ఎం నేనుకి ఇక్కడ పని బాయ్ డాడీ సే ఈ ఫోటోలో ఉన్నాయ్ లాగే లే అలాగే ఉన్నాడు కదా ఏంటిది సార్ తెలియజేయాల్సిన నంబర్ అని నా నంబర్ రాశారు నీ వల్లే కదా వాడికి మతి స్థితం పోయింది వాడికి తెలియదు సారే చేస్తున్నట్టున్నారు నువ్వు లెక్కయో నాకు తెలియదమ్మా సుబ్రహ్మణ్యం మంచివాడే వాడి స్నేహితుడు మంచివాడు కాదే అదే కేడి కేశవ అనేవాడు వాడిని పాడు చేస్తున్నాడు నువ్వు గనక వాళ్ళిద్దరినీ విడదీయగలిగావే అనుకో వాడు చక్కగా బాగుపడతాడు ఈ పనిని గనక నువ్వు చేస్తే నేనే మీ నాన్న దగ్గరకు వచ్చి మీ పెళ్లి విషయం మాట్లాడతాను మీ నాన్న ఫోన్ నెంబర్ ఇవ్వమ్మా పనేమీ లేదని నవ్వుతూ చెప్తున్నావే నిన్ను నమ్మి మా అమ్మాయిని ఎలా ఇస్తాను సార్ నా మీద మీకు నమ్మకం లేకపోవచ్చు సార్ కానీ మీ అమ్మాయి మీద నాకు ఎంత నమ్మకం ఉంది నన్ను ఎలాగైనా కాపాడగలదు అని నువ్వేమంటావు బంగారా నీకు అసలు సిగ్గుందా నువ్వు రాజకీయ నాయకుడు అవుతావని మా పాప చెప్పింది చెప్పేశావా అవును సార్ రాజకీయాలకు దిగబోతున్నాను ఆ తర్వాత చూడండి మీ అమ్మాయిని మహారాణిలా చూసుకుంటాను నాకు ఈ కాలు ఎందువల్ల పోయిందో తెలుసా చెప్పండి మామయ్య తెలుసుకుంటాను రాజకీయంలో అపోజిషన్ వాళ్ళు నరికేశారు నువ్వు ఎవరి చుట్టైతే చప్పట్లు కొడుతూ తిరుగుతున్నావో వాడే నరికేశాడు వాడి దగ్గరకు చేరొద్దు రాజకీయాల్లో అని నేను నేను శాసించను వచ్చే ఎలక్షన్స్ లో నువ్వు వస్తేనే మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను వాడు నీ కాళ్ళు కూడా నరికేయొచ్చు దాని గురించి నేనేం భయపడను దీని పేరు మాత్రమే పాప కాదు ఇది ఎప్పటికీ నాకు పాపే అదిగో అది చిన్నప్పుడు రాసిన గీతల్ని కూడా అలాగే ఉంచానంటే అర్థం చేసుకో ఏంటించడానికి డబ్బులు లేక ఎలా చెప్తున్నాడు మంచి సెంటిమెంట్ సార్ ఒక విషయం గుర్తు పెట్టుకో నువ్వు ఎలక్షన్స్ లో గెలిచి వస్తేనే ఇంట్లో అడుగు పెట్టగలవు బాగుంది సార్ విభూతి సుబ్రహ్మణ్యం ఈ ఇంట్లో కాళ్ళు పెడతాడా లేక రాజకీయాల్లో కాళ్ళు విరగొట్టుకుంటాడా వేచి చూద్దాం సార్ అక్క మన ఎమ్మెల్యేని కలిసి వచ్చి నీకు ఫోన్ చేస్తున్నాను నీ పేరు చెప్పగానే తప్పకుండా సీట్ అన్నారు నీకు ఇరవై మూడవ వార్డు నీకు ఇరవై నాలుగు వార్డు కావాలా ఏ మోహాలు చూడండి ఒక ఫుల్ బాటిల్ ఒకేసారి లాగించి స్టడీగా ఉంటే రాజకీయాలకు రావచ్చు అనుకుంటున్నారా చప్పట్లు కొట్టే మీకు చప్పట్లు కొట్టించుకోవాలని ఆశ మీరు చైన్లు గురించి వేయమన్నప్పుడే డౌట్ వచ్చిందిరా మీరే చెప్పారు కదా గురువు గారు రాజకీయాలకు యువత రావాలి యువత రావాలి అని అవన్నీ మైక్ లో చెప్తాం కానీ అలా చెయ్యం లేని వాళ్ళు ఎలక్షన్స్ లో నిలబడకూడదు బయటపడరా అయితే మీ కప్పిన శాలు తిరిగి చెయ్యండి తీసుకు పెద్ద తెచ్చారు సారో పని చేయండి ఇద్దరిని విడికొట్టడానికి ఓ మంచి సందర్భం ఒకరికి సీట్ ఇస్తామని చెప్పండి వాళ్ళే కొట్టుకు చేస్తారు ఓ రాయి విసిట్ చూద్దాం లేదంటే ఇద్దరు కలిసి ఏదో కిరికిరి చేస్తారు మనం ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు ఏదో ఒక గొడవ రేపి బిజీగా ఉండాలంటాం సరే పిలు ఎన్ని రోజులైన వాళ్ళకి ఏజెంట్లకు పని చేస్తాంరా మనమే గా కనబడదాం రే హనీ సుబ్రమణ్యం లోపలికి రండి రా సార్ పిలుస్తున్నారు రా రా గురువుగారు ఏమనరు అయ్యా శాలువంట పర్లేదు ఉంచు చాలా థ్యాంక్స్ అండి మీరిద్దరూ నా కోసం ఎంత శ్రమ పడ్డారో ఆలోచించాను రా బుర్ర ఖరాబ్ అయిపోయింది ఏదో ఒకటి చేయాలనిపిస్తోంది కానీ ఇద్దరికి చేయడం మాత్రం కుదరదు ఒకరికి కౌన్సిలర్ సీట్ ఇస్తాను అది ఎవరికి కావాలో మీరే డిసైడ్ చేసుకోండి సార్ నాకు తెలిసి హానికంటే విభూతి సుబ్రహ్మణ్యానికి ఇన్ఫ్లుయన్స్ ఎక్కువ ఉంది లేదండి నాకంటే హనీకే ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ వాడికే ఇచ్చేయండి నువ్వే హనీ గురుగారు ఒక్క ఫోన్ చేసుకోవచ్చా అయ్యప్ప రేపు ఏ టైం బాగుందో కొంచెం చూసి చెప్తావా ఎలక్షన్స్కి నామినేషన్స్ వేయాలి అవునవును సుబ్రహ్మణ్యం నిలబడుతున్నాడు వాడితో పాటు నేను కూడా నిలబడుతున్నాను మహాకొకటి సీట్లు ఇచ్చేది ఏంటి మేమే ఇండిపెండెంట్గా నిలబడుతున్నాం పది గంటల ముప్పై నిమిషాలకి మంచి సమయం అంటే నువ్వు ఒక్కడిగా నిలబడరా రే సుబ్రహ్మణ్యం వీళ్ళు మనల్ని విడదేయడానికి ప్రయత్నం చేస్తున్నారు సీటు కోసం నోటు కోసమో మా స్నేహం అమ్ముడుపోదు స్వతంత్ర అభ్యర్థులుగా నెగ్గి చూపిస్తాం రే రపోదాం రే నేను ఒక కొట్టు పార్టీకి అపోజిషన్ వాడివి ఇకపై మేమే నీకు అపోజిషన్ పార్టీ ఓన్లీ ట్రైలర్ ఏ మా మెయిన్ పిక్చర్ ఇంకా చూడలేదుగా చూద్దు వస్తా పోండి రేయ్ వాళ్ళేదో మామూలుగా శాలువా తీసుకొని పోతుంటే వాళ్ళని తిరిగి రమ్మని చెప్పావు టమాటోలతోనో కోడిగుడ్లతోనో మొహాన కొట్టుంటే సహించుండేవాడిని నన్ను ఒక పెద్ద జీరోను చేసి గోడ మీద పిడకలు కొట్టినట్టు మాటలతో మొహాన టపాటప్ప కొట్టెళ్ళారు కదరా నాకు ఇవన్నీ అవసరమారా సార్ మీరేం కంగారు పడకండి వాళ్ళు ఎలక్షన్లో నిలబడడం కుదరదు మనల్ని లెక్క చేయకుండా వెళ్ళారుగా వాళ్లే లెక్కల్లో ఉండరు అవును తమరో పెద్ద మేధావి వీళ్ళు పెద్ద రాజకీయవేత్తలనా మీరు కలర్ పోస్టర్స్ అంటించారు అలా చేయలేదండి మరి వాళ్ళకి వాళ్ళే కొట్టించుకుని అంటించున్నారండి మీ డబ్బులతో మీరు పోస్టర్లు అంటించుకుని ఉంటే బాగుండేదిరా వాళ్ళు నాకంటే ముదురులా ఉన్నారే మీరేం కంగారు పడకండి సార్ వాళ్ళకి సరైన పంచి నేను ఇస్తా మా నూరి జనాలకి మన ఇద్దరు ఫేసులు బాగా ఫెమిలియర్ అవుతాయా అంతకంటే గొప్పగా రీచ్ అవుతాం ఆట పాటలతో మనం నామినేషన్ వేస్తాం ఆ కూర్ నుంచి జనాలను పిలిపించారండి డబ్బులు సెటిల్ చేయలేక చెప్పు దెబ్బలు తిన్నారు. లేయ్ నేనేమికి ఓటు దల్చుకోలేదు బయట వాడు ఎవడ్రా మీకు ఓటేస్తాడు పెద్ద ఊపుకుంటా నామినేషన్ నామినేషన్స్ వచ్చాడు ఇటు చూడు నేను చెప్పినట్టు వినలేదో ఆ వర్షన్ని నికిచ్చి చేయొద్దని చెప్పా వెళ్ళి वापस తీసుకో పో ఎలక్షన్ లో అని చెప్పినా నిలబడాలొ అర్థమేంటి చెప్పు నేను ఎవర్కీ బాణేసను అర్థం నువ్వు ఎలక్షన్ లో మా నాన్న ఒప్పుకోవడం లేదు విత్డ్రాయ పో అవన్నీ కుదరవు

జంపింగా యా సూపర్ ఆగిరా అంటే ఆకునే వెళ్ళిపోతావా ఓ చెప్తే మాట విన్న ఫోన్లో ఆడదు కదా అని ఊరుకున్న ఉంటే ఊరు రిచిపోతున్నామేంటి ఏంటి కొట్టానంటే అంతే మేమంతా నికార్స్ అయిన రౌడీలు తెలుసు కదా కర్ర కింద పడైపోయాయి

హరీష్ హనీ నామినేషన్స్ ను పరిశీలించేటప్పుడు రావాలని మీకు తెలీదా స్థానిక ఎన్నికలకు సంబంధించిన నిబంధనలు మీరు చదివి చూడలేదా ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్స్ ప్రకారం జైలుకు వెళ్ళుండకూడదు సో ఎలక్షన్స్ లో ఆరు సంవత్సరాల వరకు నిలబడకూడని పరిస్థితిలో మీరున్నారు ఇది మాత్రమే కాకుండా వార్డు ప్రకారం సర్వే చేసిన లిస్టులో మీ పేరు గాని మీ అడ్రస్ గాని ఎందులోనూ లేవు సో ఈ కారణంగా మీరు వేసిన ఆ నామినేషన్ ని రిజెక్ట్ చేశారు అన్నిటికీ కారణం రేహని నేను ఎలక్షన్ లో నుంచోన్రా ఈసారి కొత్తులేరా హలో ఆ వర్షిని నువ్వు చెప్పిన తర్వాత ఆలోచించి చూసా ఎలక్షన్స్ లో నా నామినేషన్ వెనక్కి తీసేసుకుంటున్నా ఇది ఎవరి కోసమో కాదు నీ కోసమే థాంక్స్ డార్లింగ్ థాంక్యూ సో మచ్ ఓకే వర్షిని కేడి దుల్లాని నిరూపించావురా రేయ్ ఎలక్షన్స్ లో నువ్వు నిలబడతనో నేను గెలిపిస్తాం ఇదిగో ఎలక్షన్ లో గెలిచిరా ఆల్ ది బెస్ట్ ఓవర్ యాక్టింగ్ నీ ఫేస్ కి సూట్ అవ్వలేదురా కరెక్ట్గా కనిపెట్టేసింది అలాగా మనకు లేదని చెప్పడానికి శంఖం గుర్తు కావాలని అడిగాం కదా ఇప్పుడు ఎస్ఆర్ సుబ్రహ్మణ్యం ఉమా ఉమాసుబ్రహ్మణ్యం కేడి సుబ్రహ్మణ్యం వీళ్ళందరూ కూడా శంఖం గుర్తే కావాలని అడిగారట రే ఇప్పుడు ఏం నిర్ణయిస్తారులేరా విభూతి సుబ్రహ్మణ్యానికే వెళ్ళండి అయ్యా మొట్టమొదటిగా మనం ఓటు అడగబోతున్నాం సెంటిమెంట్ గా ఒక మంచి చోటు నుంచి ప్రారంభిద్దాం ప్రియమైన సహోదరులారా మిమ్మల్ని ఓట్లు అడగడానికి ఇదిగో మేము వచ్చాం మీరు తాగడానికి ఏ విధమైన లోటు లేకుండా చల్లని బీర్లను సంతోషంగా తాగేలాగా అన్ని ఏర్పాట్లు చేశాం మీరు చేయాల్సిందల్లా గుర్తుపై ఏమయ్యా చేస్తామంటూ కోసారు చేతలకు వచ్చేసరికి సిగ్గులేని విలయ్యా గొప్పగా చేస్తామంటూ కోతలెన్ను కోసారు చేతలకు వచ్చేసరికి చతికి కిరాణా సామాన్లు ఇస్తున్నారంట వాళ్ళు ఆరు నెలల కిరాణా సామాన్లు కొనిచ్చిన గెలుపు మన సుబ్రహ్మణ్యం ధర సూపర్ రా నువ్వు అదంతా ఇది నా కాలు ఓ ఓకే జయించాక ఈ కాలు తీసుకొచ్చి నెత్తి మీద పడతాయి ఇంట్లో మొత్తం ఇరవై ఐదు ఓట్లు ఏం ఆలోచించుకున్నా తప్ప నేను కాలం మీద పడుకో అయ్యా అచ్చు మీరు మా తాతయ్యలాగే ఉన్నారయ్యా మాకే ఓటేయండి సపరేట్ చెప్పాలి నేను కాలు మీద పడు శంఖం గుర్తుంచుకోండి Sengguruh mi borde. Tapi bapak tu antar ni hotle mana? Ante, hari kahwin kita pagi ni, bir manjuaran cepat. Wah, wah, wow, wow. Hotu, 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 hotu. Sengguruh mi borde, sengguruh mi borde, sengguruh mi borde, sengguruh mi borde. ఇది ఇరవై మూడో వార్డు మీదేమో ఇరవై నాలుగో వార్డు ఇక్కడ ఓట్లు అడుగుతారేంటి మీరు ఇది మీ వార్డు కాదు కదయ్యా ఏంటి మా వార్డు కాదా చిన్న చిన్నపిల్లల కాళ్ళ మీద కూడా పడమన్నావు కదా వార్డు కూడా తెలుసుకోకుండా ఓట్లు అడుగుతున్నారే ఏంటని అలా మాట్లాడతారు మీ వార్డుకొచ్చి వచ్చి మేము సపోర్ట్ చేస్తున్నట్టే మీరు మా వార్డుకి వచ్చి సపోర్ట్ చేయాలి ఇవన్నీ సర్వసాధారా శంకు గుర్తుకే ఓటేయండి అమ్మా గుర్తు మర్చిపోకండి మీకు వచ్చేసి రేపు ఆరోధిస్తే డబ్బులు ఇస్తామని తెలిసి చిన్న పిల్లలు తినే కంచాలతో సహా హార్దిక్ పింఛేస్తున్నారు రా ఈ పెద్దోళ్ళు చూడరా మనం గెలుస్తాం కదా డబ్బులు తీసుకోండి మాకు ఒక ఛాన్స్ ఇస్తే మంచి పనులు చేస్తాంలే మీ ఇంటి పిల్లల్లాగా చెప్పినట్టు వింటాంలే ఇంటికే సరుకులు ఇస్తాం మీరు కొనక్కర్లే ఆధార్ కార్డు తోటి లింకులే పెట్టంలే కరెంటు బిల్లు కూడా చేస్తాం అంటూ పోతలేందుకు పోచారు రూ చేస్తానక్కొచ్చేసరికి చట్ట గీలా పడ్డారు మన ఫ్రెండ్స్ ఊరే కదా వాళ్ళని రప్పిద్దామా వాళ్ళు వస్తారా వాళ్ళు రాను పోన ఖర్చులు కావాలంటే మనం పెడదాం ఖర్చు పెట్టడానికే ప్లాన్ అయ్యరా కౌన్సిలర్ అవుతానో లేదో కన్ఫామ్ గా ముస్టౌండ్ నవ్తండ్రా గాజులు ఉన్నాయి కదా రా రోడ్డు కోల్డ్

మా మన శంఖం గుర్తుకి ప్రజల్లో మంచి గుర్తింపు లభించిందిరా ఈ జోరు చూస్తుంటే తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మనమే గెలుస్తామేమో అనిపిస్తున్నా ఎంత కష్టపడ్డాం ఇంటింటికి వెళ్ళి మనం ఓట్లు అడిగాము అవును కానీ ప్రజలకి ఇదొక్కటే చాలదరా ఏదో ఒకటి జరగాలి ప్రజల్లో సింపతి క్రియేట్ అవ్వాలిరా అప్పుడే రా అయ్యో పాపం ఓట్లేస్తారు ఉదాహరణకి మనలో ఎవరైనా చనిపోయారనుకో చాలే కదా

బోలింగ్ పోతకలేదు ఏకేవొలండి తొందరగా వచ్చేకండి ఎవరురా నువ్వు వాడి వ్యాన్ లోను మేము ఎక్కం పోరా ఎవరైతే ఏంటయ్యా ఓటు వేస్తే లేకపోతే పోవయ్యా మేము ఆటోలో వెళ్తాంలే నువ్వు పోరా ఏయ్ ఆటోలో వెళ్తే బోల్ ఎంత ఖర్చు అవుతుందిరా రండి రెల్దాం ఏండి ఆటో ఖర్చు ఓటు పూజకి తీసుకొచ్చినారంటే ఇదేంట్రా పెళ్ళి మండపానికి తీసుకొచ్చాడు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు రా ఒరేయ్ వీళ్ళు అప్పుడప్పటిలో అలా మార్కులు వేసుకొని చూశాను నేను ఏం మార్కులు వేసాను అయ్యే వచ్చాయిగా అప్పుడెలా టై అంతలో ఫెయిల్ అయ్యావు నేను వేసి చూసినప్పుడు ఫెయిల్ అనేగా వచ్చింది నువ్వు జాబులు రాసినా ఫెయిల్ అయ్యావాడి ఇప్పుడు కూడా అంతేనా ఛీ ఛీ ఈసారి నాలుగు వేల ఐదు వందలు ఓట్లు కన్ఫామ్ రాయ్ ఇరవై మూడో ఓట్లు మొత్తం ఉన్నదే మూడు వేల ఐదు వందలు ఓట్లురా వాట్స్ గోయింగా గోయింగ్ ఏంటి గోయిందా మొత్తం అందరిని లాక్కొచ్చారు రా రిజల్ట్ ఇక్కడే తెలిసిపోయిందిరే ఏ మనమే నక్కుతున్నాం రా ఏముంది తొంభై ఐదులో ఆరు మైన చోట్లు రెండు ఓట్లుగా దగ్గాయి రేయ్ ఇప్పుడు పెట్ట కట్టాలి కానీ బీటె కొట్టకూడదు ఓడిపోతామంటున్నారు హాయ్ బుద్దిలేడి జమ్మ బుద్ధినేడు జం నువ్వు చూస్తూ ఉండు ఖచ్చితంగా మనమే గెలుస్తాం చంపేస్తున్నారే చంపేస్తున్నారేరా ఆరిపోయే దీపానికి వెళ్తురెంట్ మీరెందుకు అనవసరంగా తొందరపడుతున్నారు రోజు నాకు చాలా సంతోషంగా ఉందిరా రేపు ఊళ్ళో దృష్టి మన వైపే ఉంటుందిరా రేపు వాటర్ల లెక్కింపు పెట్టుకుని ముందుగానే గెలిచినట్టు పోస్టర్ గుర్తించుకున్న మహానుభావులు నువ్వు పడుకోకుండా ఉండాలి మెడిటేషన్ నేర్పిస్తాను రా తొందరగా లేచి రారా రెండు చేతులు తిన్నగా ఇలా చాచి కళ్ళు మూసి ఊపిరి బిగబెట్టి మన దృష్టిని కేంద్రీకరించి నేను చెప్పినట్లు నువ్వు మెడిటేషన్ చేస్తే ఎవడు గెలవడానికి నేనెందుకు రా మెడిటేషన్ చేయాలి వాడు చెప్పినట్టు చేయరా మెడిటేషన్ మొదలు పెట్టగానే అన్ని నిజాలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి మనం ఓడిపోయినట్టు అస్తమానం ఇలా మాట్లాడుతూ ఉన్నావు చంపేస్తాను నిన్ను నమస్కారం నేను కౌన్సిలర్ విభూతి సుబ్రహ్మణ్యాన్ని హలో ఏమైంది ఏమైందా హారతి పళ్ళని సిద్ధం చేయి మేము విజయంతో వస్తాం నాన్న బాగా టెన్షన్ గా ఉన్నారు నేను బాగా నవ్వుతూ హ్యాపీగా ఉన్నాను ఇదిగో రిజల్ట్స్ పంగనామాలో కనిపిస్తున్నాయి చూడు రే ఎందుకు వెళ్ళాలి నెగిటివ్ గా మాట్లాడుతున్నా అన్ని రౌండ్ లోనూ అధికార పార్టీ లీడింగ్ లో ఉన్నాను భయపడకండి రా మనకు కావాల్సింది హండ్రెడ్ పర్సెంట్ కాదు పాస్ మార్క్స్ ఏంట్రా ఇలా కాదు తీసావు లేకపోతే ఏంట్రా ఎప్పుడైనా రూలింగ్ పార్టీ కాకుండా అపోజిషన్ పార్టీ గెలవడం నువ్వు చూసావా పురుషోత్తం గడికి డిపాజిట్ కూడా రాదు మనకి డిపాజిట్ వస్తుంది గెలిచామా ఓడామా ముఖ్యం కాదురా ఎంత శాతం ఓటింగ్ పోల్ అయిందనేదే ముఖ్యం ఓడిపోతే మా మావగారికి ఏం చెప్పాలిరా ఓడిపోయానని చెప్పు నగలని తాకుటి పెట్టి డబ్బులు ఇచ్చారా పోరా చాలా మందికి దిక్కు లేక పార్టీలు అమ్మేసుకున్నారు నాగలంటే మార్చవరా పదిహేనవ వార్డులో అధికార పార్టీ అభ్యర్థి రామ సత్యనారాయణ పన్నెండు వందల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు ఆయన సమీప ప్రత్యర్థి స్వతంత్ర అభ్యర్థి అయిన వీరనాయుడిని ఓడించారు ఇరవై మూడవ వార్డులో అధికార పార్టీ అభ్యర్థి పివి సుబ్బారావు మూడు వేల నాలుగు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో గెలుపొందారు ఆయన సమీప ప్రత్యర్థి స్వతంత్ర అభ్యర్థి అయిన విభూతి సుబ్రహ్మణ్యాన్ని ఓడించారు పనికిమాలిన సామెతలు చెప్పి అపశకనంగా మాట్లాడుకో నా కొడుకు తప్పకుండా గెలుస్తాడు మీరు ఓడిపోతారని నాకు ముందుగానే తెలుసు అసలే వాడు నగలబోయి ఏడుతుంటే చంపేస్తాను రోయ్ రే ఇప్పుడు మనం రాయల్ గా గెలవకపోయినా మనకు కావాల్సింది రాయల్ ఛాలెంజ్ ఓడిపోయేకి ఛాలెంజ్ ఏంటి ఏం చెప్పారా రే దేశంలో పాతికేళ్ల నుంచి అనుభవం ఉన్న వాళ్ళే చాలా మంది ఓడిపోతున్నారు మనం నిన్నగాక మొన్న వచ్చాం ఎలా గెలుస్తాం రా ఏ వచ్చారా అది దయచేసి అది మాత్రం చెప్పకండి నేనేదో కాస్త తేడాతో ఓడిపోయానని సంతృప్తి పడతాను నన్ను అలా బతకనివ్వండి రే అందరూ నన్ను చూసి వెట్టకారంగా ఒక నవ్వు నవ్వండి రా ఇంట్లో తిండి ఓడిపోవడం వల్ల పాప Hei! <laughs> స్నేహితులు కాదురా కలిసికట్టుగా తనులు తినేవాళ్ళు నిజమైన స్నేహితులు అమ్మాయి ఒక వన్ అవర్ మనం కుమ్మేసి ఉంటారు ఎప్పుడు నాకు తగిలించారా ఒకరా ఫేమస్ అవ్వాలంటే ఒళ్ళంతా పంచర్ అవ్వాల్సిందేగా ఏయ్ ఏంట్రా పాపం లవ్ చేస్తున్నంత మాత్రాన పాప బొమ్మని చెడ్డీలు వేసుకు తిరగాలా ఛాన్స్ దొరికింది కదా అని పాపను ఎటకార ఇది నీ కాలర్ ఏమో చూడు ఏంట వెతుకులాట నీ కాలర్ నా కాళ్ళలో ఇరుక్కుంది ఏ నిమిషం బాబు ఎలక్షన్ లో నిలబడి ఓడిపోయింది కొంచెం కొట్టానంటే ఆ గుంపులో నాకు ఒకడు బాగా చిక్కాడురా రా వాడి చెయ్యి నా నోటికి చక్కగా దొరికింది కోరికేంజుడు కొరుకు వాడి నరాలన్ని చెరుకు ముక్కల కొరికేశాను వాడి చేతి నేర నేను చూడగలిగాను మొహాన్ని సరిగా చూడలేకపోయాను రక్త రాక్షసుడా ఆ చెయ్యి నా చెయ్యేరా నువ్వే గొరికా అంత రాక్షసంగా ఎలా గొరకబుద్దయిందిరా నీకు అది కాదు మావా ఆ చెయ్యి బాగా రక్త కోలలు అనిపించిందా అందుకే ఒక చుర్రు చుర్రేసాను

మీరు ఎన్నికల్లో నిలబడతానన్నప్పుడు నేను ఎంతగానో సంతోషించాను రా ఓట్ల కోసం వీధి వీధి తిరిగి మనది కాని వారిలో కూడా ఓట్లు అడుక్కున్నాం చిన్నపిల్లల కాళ్ళ మీద పడి నన్ను ఓట్లు అడగమన్నారు నేను అడిగాను కానీ ముప్పై తొమ్మిది ఓట్ల కోసం పెట్టెలు పెట్టెలెత్తుకుపోతారు పెట్టెలెత్తుకుపోతారని రాత్రంతా నన్ను నిద్రపోనివ్వకుండా మెడిటేషన్ టార్చర్ పెట్టారు కదరా దాన్ని మాత్రం నేను తట్టుకోలేకపోతున్నాను అది కూడా పర్వాలేదురా వదలరా ముప్పై తొమ్మిది ఓట్ల కోసం మమ్మల్ని గెలిపించిన ప్రజలకి పాదాభివందనాలు అని పోస్టర్లు కొట్టించి అవి రిజల్ట్స్ రాకుండానే అతికించమన్నారు కదరా మిమ్మల్ని దేవుడు కూడా క్షమించడ్రా నెక్స్ట్ ఎలక్షన్ లో చూద్దాం రే ఈసారి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ ప్రకటిస్తే ప్రకటిస్తే షోలాపూర్ కు పారిపోతాను వదిలేరా మన ప్లస్ పాయింట్ మన మైనస్ పాయింట్ కదరా నిజమైన రాజకీయ నాయకుడు మన ఎన్టీఆర్ గారు ఆయన ఏమన్నారో తెలుసా ఓటమిని చూసి వెనకడుగు వేయొద్దు ప్రజల కోసం పాటు పడండి అని చెప్పారు పాటు పడదాం కానీ మన జనాలు ఎంత చదువుకున్నా ఎలక్షన్ అంటూ వస్తే కలెక్షన్ ఎదురు చూస్తున్నారు ఈ వ్యవస్థ ఎప్పుడైతే మారుతుందో అప్పుడేరా మన యువతకు మంచి అవకాశాలు వస్తాయి